Today's my project is about natural medication for cancer. First of all, what is natural అంటే న్యాచురల్ మెడికేషన్ అంటే ఏంటి? న్యాచురల్ మెడికేషన్ అంటే మన చుట్టుపక్కల ఉన్న న్యాచురల్ మెడిసిన్స్, లైక్ అంటే ప్లాంట్స్ కానీ అనిమల్స్ కానీ వాటి మెడిసిన్స్ తీసుకొని క్యాన్సర్ని ఎలా క్యూర్ చేయాలనేది నా ప్రాజెక్ట్. అసలు cancer అంటే ఏంటి, cancer అసలు ఎలా వస్తుంది ఒకరికి అంటే, cancer మెయిన్ DNA change అయినప్పుడు వస్తుంది. ఒక బాడీలో, మన బాడీలో ఎప్పుడైతే DNA change అవుతుందో అప్పుడు cancer అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా స్మోకింగ్, ఆల్కహాల్, ఒబసిటీ అంటే ఎక్కువ బరువు ఉండడం, ఇంకా డ్రగ్స్ తీసుకోవడం, ఇంకా బ్యాడ్ ఎయిర్ మనం బ్రీత్ చేయడం చేసినప్పుడు కూడా మనకి cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ cancer వస్తే మనం ఎలా సిమ్టమ్స్ ఏంటి, మనం ఎలా గ్రహించాలి cancer మనకు వచ్చింది అంటే, మనం ఒక వర్డ్ కాషన్ అనే ఒక వర్డ్ ఏడు రకాల సిమ్టమ్స్ని మనకి తెలియజేస్తుంది. ఏంటంటే ఇక్కడ సి, ఇక్కడ చూసినట్టయితే C stands for changing in bowel function. అంటే మనము డైజెషన్, మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి డైజెషన్లో మనం ఏంటంటే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాం, మనకి ఏదో డిఫికల్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఇక్కడ ఏ ఏంటంటే ఏ సోర్ డజంట్ హీల్, అంటే మనకి ఏ స్పర్శ కూడా తెలియదు. ఏదైనా తాకితే కూడా, ఏదైనా హర్ట్, మన బాడీ ఏదైనా హర్ట్ అయితే కూడా మనకి స్పర్శ తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే U stands for unused bleeding, అంటే మన బాడీలో ఎక్కడ అయినా కూడా బ్లడ్ క్లాట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. T stands for thickening. Thickening అంటే మన బాడీలో ఎక్కడైనా సరే గడ్డలు కట్టవచ్చు. అది ఎలా అంటే cancer మొత్తం ఒక cancer సెల్స్ అన్ని ఒక దగ్గరికి ఫామ్ అయిపోయి అది గడ్డలాగా అవుతుంది అనమాట. అండ్ here ఏంటంటే I stands for indigestion in swallowing, అంటే మనం ఎప్పుడైనా ఫుడ్ ఏదైనా మనం తీసుకునేటప్పుడు ఇక్కడ మనం అంటే స్వాలోయింగ్ అంటే మనం మింగేటప్పుడు మనకి ప్రాబ్లం అనేది అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఓ అబ్వియేషన్ చేంజ్ అంటే మనకి పుట్టుమచ్చలు కానీ పురిపిల్లలు కానీ ర్యాపిడ్గా మన బాడీలో ఇంక్రీజ్ కావచ్చు, లేకపోతే వాటి సైజ్ ఇంక్రీజ్ కావచ్చు. ఇంకా మనం స్కిన్ డిసీజెస్కి కూడా ఏమంటే స్కిన్ డిసీజ్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నాగింగ్ కాఫ్ అంటే మనం మాట్లాడేటప్పుడు కూడా మనకి మాట్లాడేటప్పుడు ఏదో డిఫికల్ట్గా అనిపించడం, పెయిన్ రావడం త్రోట్లో, అది కూడా ఒక సిమ్టమ్. మనకి అలోపతిలో 3 టైప్స్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయి క్యాన్సర్కి. ఏంటంటే ఇది సర్జరీ, కీమోథెరపీ అండ్ రేడియేషన్. ఇవి మూడు మనకి హలోథెరపీ అనేది ఇస్తుంది అనమాట. అంటే హాస్పిటల్స్లో మనకి 3 ట్రీట్మెంట్స్ అనేవి ఇస్తారు. కాకపోతే ఈ 3 ట్రీట్మెంట్స్కి కాస్ట్ అంటే స్టార్టింగ్ కాస్ట్ ఎంత అంటే 2,50,000 నుంచి 40 lakhs పైగా అవుతుంది. కానీ డబ్బులున్న వాళ్ళు దీన్ని తీసుకోగలుగుతారు, కానీ పేద ప్రజలు అంత డబ్బు ఖర్చు చేయలేరు. వాళ్ళ కోసం న్యాచురల్గా మనము క్యాన్సర్ని ఎలా ఇంట్లో క్యూర్ చేసుకోవాలనేది నేను చూపించబోతున్నాను. నేను ఆ ప్రొసీజర్ ఏందనేది నేను మీకు చెప్తాను. 6 o'clock అంటే 6 గంటలకి సూర్యుడు హృదయ మీన్స్ సూర్యుడు రాకముందు అండ్ సూర్యుడు అస్తమించిన తర్వాత 6 గంటలకి ఇంకా 8:30కి ఏం తీసుకోవాలంటే ఇది కవ్ యూరిన్ అంటే గోమూత్రం 75 ml తీసుకోవాలి. ఇది ఎందుకు తీసుకోవాలంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేస్తుంది అనమాట. ఇమ్యూనిటీని పెంచడానికి ఇది చాలా మంచి సోర్స్ యాక్చువల్గా. అండ్ 6 గంటలకి ఏం తీసుకోవాలంటే కృష్ణ తులసి ప్లాంట్, ఇది కృష్ణ తులసి ప్లాంట్ లీఫ్, ఇది ఇంకా బిల్ల గన్నేరు ప్లాంట్ లీఫ్, ఇవి మనకి దొరుకుతాయి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఇవి తీసుకుని ఇవి రెండింటిని గ్రైండ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇందులో హనీ, తేనె, మంచి తేనెను ఒక 4 స్పూన్లు యాడ్ చేసి మనం తాగాలి, తీసుకోవాలి. అది 6:30కి. 7 గంటల అంటే ఇది ఉదయం 7 గంటలకి తీసుకోవాలి. మళ్ళీ మధ్యాహ్నం 1 గంటలకి ఏం చేయాలంటే పారిజాతం ప్లాంట్, మనకి ఇది పారిజాతం ప్లాంట్ లీఫ్, ఈ పారిజాతం ప్లాంట్ లీఫ్, ఇంకా గోవా ప్లాంట్ లీఫ్, ఇంకా రాగి ప్లాంట్ లీఫ్, ఈ 3 ఆకులు 5 నిమిషాల పాటు వాటర్లో 5 నిమిషాల కన్నా ఎక్కువ చేయదు, మనం మరగబెట్టదు, జస్ట్ స్టీమింగ్ చేయాలన్నమాట. 5 నిమిషాల పాటు ఏం చేయాలంటే హీట్ చేసిన తర్వాత ఆకులు తీసేసి ఉన్న వాటర్ని తాగాలి. ఇది 7 AMకి పొద్దున్న చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం 1 గంటలకి చేయాలి సార్. ఇక్కడ 8 AMకి ఏం చేయాలంటే మన మునగ చెట్టు తెలుసు కదా, ఆ మునగ చెట్టు పౌడర్ హాఫ్ టీ స్పూన్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసి తాగాలి. మునగ చెట్టు పౌడర్ ఎలా చేసుకోవాలంటే మునగ చెట్టు ఆకులు దొరుకుతాయి కదా మనకి, ఇది మునగ చెట్టు ఆకు, ఈ ఆకుని మనం ఎండలో ఎండబెట్టాలి. ఎండలో ఎండబెట్టిన తర్వాత అది డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోయిన తర్వాత దాన్ని దంచాలి, దంచితే అది పౌడర్ లాగా ఫామ్ అవుతుంది. ఇది ఆ పౌడరు, ఇది దాని పౌడర్, ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వాటర్లో యాడ్ చేసుకొని తాగాలి. ఇది ఎప్పుడు తీసుకోవాలంటే ఉదయం 7 గంటలకు తీసుకోవాలి ఉదయం, ఇంకా రాత్రి 7:30కి తీసుకోవాలి. 11కి ఏం చేయాలంటే తిప్పతీగ ప్లాంట్ అని మనకు దొరుకుతుంది, దాని ఎక్స్ట్రాక్ట్ అంటే దాని రసం, ఇంకా వీట్ ప్లాంట్ రసం, ఈ రెండు రసాలు ఒక 100 milliliters of వాటర్లో యాడ్ చేసి ఒక 50 grams of aloe vera add చేయాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత తాగాలి. అలాగే ఇంకా 11:30కి ఏం చేయాలంటే సీసం ప్లాంట్ సార్, ఇది మనకి ఇంగ్లీష్లో ఇండియన్ రోజ్ వుడ్ అని అంటారు. ఇది సీసం ప్లాంట్, ఇది దీని ఆకులు, ఇది. ఇంకా ఏం చేయాలంటే అల్లం ఒక 4 పీసెస్, 4 ముక్కలు అల్లం తీసుకోవాలి. ఇంకా ఏం చేయాలంటే గ్రాస్, మనకి గడ్డి దొరుకుతుంది కదా బయట, దాన్ని తీసుకొచ్చి మంచిగా ఫ్రెష్గా నీట్ క్లీన్ చేసి అదొక 2 స్పూన్స్, ఇంకా బ్లాక్ పెప్పర్, ఇంకా ఏం చేయాలంటే 5 గ్రాముల సబ్జా సీడ్స్, వీటిని అన్నిటిని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన దాన్ని ఏదన్నా ఒక గ్లాస్, ఏదన్నా ఒక దాంట్లో ఫ్రూట్ జ్యూసెస్లో యాడ్ చేసి తాగాలన్నమాట.